అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఈరోజు ఉదయం 11 గంటలకు 11 చిల్లర ఆ టైంకి చంద్రబాబు నాయుడు గారు నా పేరు అనౌన్స్ చేశారండి. ఈ మధ్యలో గతంలో నేను ఎప్పుడో మాట్లాడిన జనసేన మీద మాట్లాడిన ఆ వీడియోలు, గతంలో ఎప్పుడో నేను మాట్లాడిన వీడియోలు బాగా వైరల్ చేస్తున్నారట. ఏమంటే మీకు అందరికీ తెలుసు, అయినా మళ్ళీ చెప్తున్నాను. నేను ఒక వీడియోలో జనసేన తిట్టాను. జనసేన చాలా అంటే కొంచెం బలమైన మాటలతో తిట్టాను. దాంట్లో నేను పసుపు షర్ట్ వేసుకుని ఉంటాను. ఎందుకు తిట్టాల్సి వచ్చింది అనేది గతంలో కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. నేను వైసీపీలో ఉన్నప్పుడు నేను వీడియో మాట్లాడుతున్నప్పుడు కిందన ఒకడు కామెంట్ పెట్టాడు, సాయి జనసేన అని ఉంది అతని ప్రొఫైల్. అతను పెట్టిన కామెంట్ ఏంటంటే, ఒరే మీ ఆడవాళ్ళు మా దగ్గర 100 రూపాయలు పడుకోబెడతారా అని పెట్టాడు. పెడితే ఇక నాకు పెచ్చ కోపం వచ్చింది. ఏంటి జనసేన వాళ్ళు ఇలా ఉన్నారు అని చాలా గట్టిగా తిట్టేశాను. అప్పుడు తిట్టిన వీడియో ఇది. ఇప్పటికి 5 సంవత్సరాలు అవుద్ది ఆ వీడియో వచ్చి. కొన్ని రోజుల తర్వాత వైసీపీ మీటింగ్కి వెళ్ళాను. వెళ్తే అక్కడ ఒక పేటీఎం గడు అన్నాడు, అన్నా మొన్న నువ్వు గట్టిగా తిట్టావు కదా అండి అన్నాడు. రీడు మన వైసీపీ కదా అన్నాను. అవునన్నా, ఆ సాయి జనసేన అన్న ఆ ఐడి ఈడే వాడతాడు. ఆ ఐడి తోటి అటు ఎస్సీల్ని ఇటు క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని తిడతా ఉంటాడు వీడు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా జనసేనకి యాంటీ అవ్వాలని అన్నాడు. అమ్మని అమ్మ, ఓడి అమ్మ, ఎక్కడ స్ట్రాటజీలు రా బాబు, ఎంత ఘోరమా అనుకున్నాను. అనుకున్నాక జగన్ రెడ్డి నేను స్వరూపం చూశాను. చూసిన వెంటనే ఇప్పుడు చాలామంది నాయకులు పార్టీలు మారుతూ ఉంటారండి. పార్టీ మారిన ప్రతిసారి ఈ పార్టీలో ఉన్నప్పుడు ఆ నాయకుని తిడతారు, ఆ పార్టీలో ఉన్నప్పుడు ఈ నాయకుని తిడతారు. కానీ పార్టీ మారేటప్పుడు మాత్రం గతంలో నాయకుని తిట్టాను కదా అని ఎవడు క్షమాపణ చెప్పడు, ఇప్పుడు దాకా ఎవడు చెప్పలేదు. కానీ నేను జనసేనకు రాకముందే, అయ్యా మిమ్మల్ని పలానా సారి ఇగో పలానా ఓటు ఇలా పెడితే అది జన సైనికుడు పెట్టాడు అనుకుని పొరపడి నేను తిట్టాను, దయచేసి కాపు అన్నదమ్ములందరూ నన్ను క్షమించండి, జన సైనికులందరూ నన్ను క్షమించండి అని నేను ఎప్పుడో క్షమాపణ చెప్పాను. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి మీ గురించి కూడా, ఇప్పుడు సైకో దగ్గర పనిచేస్తే నేను సైకోలాగే కదా మాట్లాడతాను, ఆ పైనోడు సైకో అండి, అప్పుడు మమ్మల్ని అందరినీ అలాగే మాట్లాడమనేవారు. మాకు తెలియక నిజంగా దుర్మార్గులేమో, పవన్ కళ్యాణ్ గారు దుర్మార్గులేమో, చంద్రబాబు గారు దుర్మార్గులేమో అనుకున్నాం. వాళ్ళు మాకు ఇచ్చిన ఫీడింగ్ అలాంటిది. వాస్తవాలు తెలుసుకున్నాక మా పశ్చాత్తాపడుతున్నాం అని చెప్పాను. 1కి 100 సార్లు పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాను. 1కి 100 సార్లు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి క్షమాపణలు చెప్పాను. అయ్యా అన్నిసార్లు నేను క్షమాపణ చెప్పాను. అయితే ఇంకొక మాట కూడా జన సైనికుల దృష్టిలో పెడుతున్నాను. ఈరోజు ఆవిడ 5 సంవత్సరాల క్రితం నేను మాట్లాడిన వీడియో ఇప్పుడు సర్క్యులేట్ చేస్తున్నాడు. 5 సంవత్సరాల క్రితం నేను ఒకే ఒకసారి తిట్టాను, కానీ కొన్ని వందల వీడియోల్లో పవన్ కళ్యాణ్ గారి గురించి పొగిడాను. పవన్ కళ్యాణ్ గారిలో ఉన్న మంచి లక్షణాలు బయటికి తీసుకెళ్ళాను. చిరంజీవి గారిలో ఉన్న మంచి లక్షణాలు, అలాగే మెగా ఫ్యామిలీలో ఉన్న ఆ మంచి లక్షణాలు ఏంటి, వాళ్ళు ప్రజల కోసం ఎలా పనిచేస్తారనేది కొన్ని వందల వీడియోలు చేశాను.
ఒక్క వీడియో తప్పు మాట్లాడినందుకే ఎవరైనా బాధపడి ఉంటే క్షమించమని అడిగాను. అన్ని వందల వీడియోలు, దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అప్పుడు నేను అంత ఎక్కువ టార్గెట్ చేయలేదు. ఎందుకంటే అప్పుడు ఎక్కువ జనసేన వాళ్ళకి మాకే పడేది ఫైట్. వాళ్ళు యూత్ ఉండేవారు, ఇందులో కూడా యూత్ ఉండేవారు, గట్టి తగిలేది. అందుకే ఒకళ్ళొకళ్ళు గట్టిగా వేసుకునేవాళ్ళు. అయితే చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి కూడా నేను టీడీపీలో చేరకముందే కొన్ని వందల వీడియోలు మాట్లాడుంటాను. నేను ఏ పార్టీలో చేరుతున్నానని నాకు క్లారిటీ లేనప్పుడే, ఏమంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మంచి వ్యక్తులు, వారి చేతిలో అధికారం ఉంటే రాష్ట్రంలో అందరికీ మేలు జరుగుతుంది, ఖచ్చితంగా వీళ్ళిద్దరు కలిసి పోటీ చేయాలి. ఎప్పుడు 3.5 సంవత్సరాల క్రితం. వీరు ఇప్పుడు పొత్తులోకి వచ్చారు. పొత్తులోకి రాకముందు వీరిద్దరు పొత్తులో ఉంటే బాగుంటుంది, సైకోని తరమొచ్చు, ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని 3.5 సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటూనే వచ్చాను. ఈవేళ ఊరికే నాకు ఇంతమంది నన్ను అభిమానించటం, సొంత ఇంట్లో కొడుకులాగా తమ్ముళ్ళలాగా చూసుకోవటం ఊరికే జరగలేదండి. అవన్నీ చేశాను కాబట్టే ఇప్పటికీ అలాంటి ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు అదే పి.గన్నవరంలో వేలాది మంది ఉన్నారు. ఎవరన్నా ఒకరిద్దరు మళ్ళీ అపార్థం చేసుకుంటారేమని వారికి నేను ఈ క్లారిటీ ఇస్తున్నాను. మిగతా ఈ రాజేష్ అలా చేశాడు ఇలా చేశాడు అనేది వైసీపీ వాళ్ళు చేసిన మార్ఫింగ్ ఫోటోలు తిప్పుతున్నారు. దయచేసి ఇది అర్థం చేసుకోండి. ఏ ప్రతి నియోజకవర్గంలో టీడీపీ అయినా జనసేన కార్యకర్త అయినా పొత్తులో పెద్దలిద్దరూ నిర్ణయించిన అభ్యర్థిని మనం గెలిపించుకోకపోతే ఖచ్చితంగా మళ్ళీ సైకో గెలిచాడంటే గెలవటానికి 1% కూడా అవకాశం లేదు. లేదు కాబట్టే జనసేనకి, టీడీపీకి, టీడీపీలో ఉన్న వాళ్ళకి, టీడీపీలో ఉన్న వాళ్ళకి ఈ తగులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారంట. వాళ్ళు ఓడిపోయారనే విషయం వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఓడిపోయారనే విషయం మనకు కూడా తెలియాలి. వాళ్ళని తరిమి కొడుతున్నాం ఈ రాష్ట్రం నుంచి, శని దరిద్రాన్ని తరిమి కొడుతున్నాం అనేది మనందరికీ కూడా క్లారిటీ ఉండాలి. అలా ఉన్నప్పుడు ఒకరి దగ్గర ఒకరు తగ్గి ఒకరి మీద ఒకరికి ప్రేమాభిమానాలు చూపించుకుంటూ ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. నేను గన్నవరం రావడం అదృష్టంగా భావిస్తున్నాను. 1 or 2 డేస్లోనే అక్కడ ఉంటాను, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను. గతానికి మీరు బా పలానా నాయకుడు ఉన్నప్పుడు సూపర్గా ఉందరా అనే ఒక ఆలోచన మీకు ఉంటుంది ఏదో నాయకుడి మీద. ఆ నాయకుడికి రాజేష్కి ఏమీ తేడా లేదురా అనిపించేలా ఉంటాను మీతో. ఏ ఒక్కరికి నా వల్ల ఇబ్బంది అయితే రానివ్వను. ఇది 200%. నాకైతే ప్రత్యేకంగా ఏ ఆశలు లేవండి. నాకు పదవులు కావాలనో డబ్బులు సంపాదించాలి ఏ ఆశలు లేవు. న్యాయం జరగాలి, జగన్ ఓడిపోవాలి, రాష్ట్రం బాగుపడాలి. ఇది ఒకటే కాదండి, ఇంకోటి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అక్కడ కొద్దిమంది తెలుసో తెలియకో జనసేన నుంచి లేకపోతే తెలుగుదేశం పార్టీ నుంచి పబ్లిక్గా రాజేష్ మహాసేన విమర్శించడం వల్ల అది నిజంగా మన పార్టీలకి నష్టం కలిగిస్తుంది. మీకు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకవేళ మీకు నచ్చని పాయింట్లు ఏమైనా ఉంటే చక్కగా మీరు అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తున్నానంటే రాజేష్ మహాసేన అనేవాడు కేవలం ఒక నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు. అన్ని నియోజకవర్గాల్లోనూ ఖచ్చితంగా నా ప్రభావం ఉంటుంది, మహాసేన ప్రభావం ఉంటుంది, దళితుల ప్రభావం ఉంటుంది. అలాంటి దగ్గర అరే మా అన్న రాజేష్ అన్నకి ఫలానా ఒక్క చోట ఒక్క సీట్ ఇస్తే అక్కడ ఈ పార్టీ వ్యతిరేకించడం ఏంటి?
అనే ఆలోచన దయచేసి యువతలో కల్పించొద్దు. మీకు దండం పెడతా. నాకైతే ప్రత్యేకంగా చెప్తున్నాను, నేను ఏదో అయిపోవాలని అయితే రాలే. పెద్దలు నా మీద బాధ్యత పెట్టారు. నేను గెలవటం అంటే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించటం, దానికోసం ప్రాణాలు పెట్టైనా పనిచేస్తా. కానీ దయచేసి ఇప్పుడే దళితులంతా టీడీపీ జనసేన వైపుకి 90% టర్న్ అయిపోయి ఉన్నారు. ఇలాంటి టైంలో మీరు పబ్లిక్గా అలాంటి స్టేట్మెంట్లు ఇచ్చి పార్టీకి నష్టం కలిగే విధంగా ప్రవర్తించొద్దని, మీకు నేను నచ్చలేదు నా ముఖం మీద తిట్టండి, నన్ను పిలిచి తిట్టండి, ఒరే నువ్వు నాకు నచ్చలేదురా, ఇదిరా నీ పరిస్థితి, ఈ లోపం నువ్వు సరిదిద్దుకొని తిట్టండి, నేను దాన్ని అర్థం చేసుకుంటాను, మీరు చెప్పిన దాన్ని బట్టి నేను ప్రవర్తిస్తాను. కానీ దయచేసి ఎవరు ఇలా చేయకుండా ఉంటే బాగుంటుందని మీ అన్నగా తమ్ముడుగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. పార్టీ ఆదేశాల మేరకు నేను పి గన్నవరంకి ఎల్లుండి వెళ్ళాలా, లేకపోతే వారేమన్నా ఒక డేట్ ఇస్తారా, అది రేపటికి కన్ఫర్మ్ చేస్తాను. పి గన్నవరం వచ్చే ఒక్కరోజు ముందు మీ అందరికీ తెలియజేస్తాను. పి గన్నవరంలో ఉన్న ప్రతి ఒక్కరిని నా అన్నదమ్ములుగా, అక్క చెల్లెలుగా నేను భావిస్తున్నాను. నన్ను కూడా మీ ఇంట్లో వాడుగా భావించి నన్ను అక్కడ ఆదరించాల్సిందిగా మీ అందరికీ హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను.